Hello friends, welcome to my channel. Today's recipe mutton curry అండి. సింపుల్గా మటన్ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ఇది మనం రోటీలోకి, చపాతీలోకి, బ్రెడ్లోకి, రైస్లోకి, దేనిలోకైనా సరే అంత టేస్టీగా ఉంటుంది. అంత సింపుల్గా చేసుకోవచ్చు. మళ్ళీను మనం అవి ఇవి ఏమి వేయకుండా, ఓవర్ ఓవర్గా వేయకుండా చక్కగా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దామా? దీనికి ఏమేం కావాలో ఏంటో చూద్దాం. ఈరోజు మనం సింపుల్గా టమాటా మటన్ కర్రీ వండుకుందామండి. చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకుందాము. అంటే మటను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. మటను క్లీన్ చేసి పెట్టాను. సాల్ట్ వాటర్, పసుపు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక 4 టమాటాలు చాలు దీనికి, 2 ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము తరుగు, వెల్లుల్లి తరుగు, కొద్దిగా గరం మసాలా. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటా కూడా సన్నగా, వీలైనంత సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం. ముందుగా ఆయిల్ పెట్టుకుందాం అండి. ఒక ప్యాన్లో పెట్టుకున్నాను నేను, ప్రెషర్ ప్యాన్లో. నేను ఒక 3-4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇది కాగిపోయింది, ఆయిల్ కాగిపోయింది. నేను ముందుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేస్తున్నాను. దీనిలో ఒక టీ స్పూన్ తరిగిన అల్లం, ఒక టీ స్పూన్ తరిగిన వెల్లుల్లిపాయలు. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఆనియన్స్ ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకుందాము. ఆనియన్స్ వేగుతున్నాయి, చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు దీనిలోనే మనం సగం వేగింది కదా, దీనిలో సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేను ఒక 2 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, పావు టీ స్పూను పసుపు. మన ఆనియన్ చక్కగా గోల్డెన్ బ్రౌన్లో వేగిపోయింది. ఇప్పుడు మరీ మాడద్దండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసేస్తాం దీనిలో.
మటన్ వేసినాక ఒక 5 మినిట్స్ అండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కలిసేటట్టుగా కుక్ చేసుకోండి. 5 మినిట్స్. మటన్ వేసాక ఒక 10 నిమిషాలు నేను మూత పెట్టకుండా కుక్ చేశాను. నేను దీనిలో ఉన్న వాటర్ ఏమైనా ఉంటే, ఎక్స్ట్రా వాటర్ ఉంటే ఎవాపరేట్ అయిపోతుంది నేను వేసాను. ఇప్పుడు దీనిలో మనం ఒక 2 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను నేను. మీకు సరిపడినంత కారం వేసుకోండి. కారం ఉప్పు మీ ఆప్షన్ అండి, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. దీనిలోనే టమాటాలు, మన సన్నగా తరిగిన టమాటా ఉంది కదా, ఆ టమాటాలు కూడా వేసుకుని బాగా కలిపి కొంచెం ఒక కొద్దిగా చిన్న గ్లాసుడు వాటర్ వేద్దాం మనం. వేసి కొంచెం చాలండి. ఎందుకంటే దీనిలో మటన్లోను తర్వాత టమాటాలో కూడా వాటర్ వస్తుంది మనకి, అది సరిపోతుంది కుక్ అవటానికి. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెడతాను. మూత పెట్టి ఒక 4 విజిల్స్ అయితే వచ్చే వరకు కుక్ అవనిద్దాం. ఈలోగా నేను టేస్ట్ కోసం అండి ఒక 10 జీడిపప్పులు, చూడండి 10 జీడిపప్పులు అయితే నానబెట్టుకున్నాను. అలాగే కొద్దిగా చిన్న కొబ్బరి ముక్క, వెనకాలంతా పార్ట్, వెనక బ్లాక్ పార్ట్ అంతా తీసేసాను. ఇదిను ఇవి కలిపేసి మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాము. ఈ ఆప్షన్ అండి ఇది మీకు, మీరు చూస్ చేసుకోవచ్చు, కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది టేస్ట్ కోసం నేను వేస్తున్నాను, బాగుంటుందని. ఓకే, చిన్న మిక్సీ జార్లో వేసుకున్నానండి నేను కొబ్బరి, కొద్దిగా జీడిపప్పు, దీనిలోనే 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసి మిక్సీ పట్టుకుందాం మనం. మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకుందాము. ఇదిగోండి కొబ్బరి, కాజు, నానబెట్టిన కొబ్బరి, నానబెట్టిన కాజు ఒక 10 నిమిషాలు పావు గంట ముందు నానబెట్టుకోండి, మెత్తగా పేస్ట్ అవుతుంది. దీనిలోనే 4 లవంగాలు, కొద్దిగా చెక్క కూడా కలిపేసి వేసేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. మన కుక్కర్ 4 విజిల్స్ వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము, చల్లారనిద్దాం. మనం స్టీమ్ పోయేలోగా, చల్లారేలోగా, కుక్కర్ చల్లారేలోగా మనం కొంచెం కొత్తిమీర కోసుకుందామండి పెరట్లోది.
జీడిపప్పు, కొబ్బరి, లవంగ, దాల్చిన చెక్క పేస్ట్, కొంచెం కొత్తిమీర రెడీ చేసి పెట్టుకున్నాము. ఈ ప్రెషర్ పోగానే, ఇది కుక్కర్ ప్రెషర్ పోగానే మనం దానిలో వేద్దాము. చూడండి, మనం ప్రెషర్ ప్యాన్లో పెట్టాను కదా, ఇది చల్లారిపోయింది. మూత తీసి చూద్దాం. వావ్, చాలా చక్కగా ఉడికిపోయిందండి మటను. నేను 4 విజిల్స్ పెట్టాను. ఇప్పుడు దీనిలో మనం కాజు, కొబ్బరి, తర్వాత చెక్క లవంగ వేసి నేను పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇది వేసేసి ఇది వేసుకోకపోయినా సరే ఇది చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకునేది. ఇది వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. ఇది మీ చాయిస్. ఓకే, దీనిలోనే కొంచెం కొత్తిమీర ఇది కూడా వేసి ఒక 5 మినిట్స్ మనం కుక్ చేద్దాం. ఎందుకంటే ఇవన్నీ పట్టుకోవాలి కదా. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మామూలు మూత పెడదాము. మామూలు మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుందాం. 10 మినిట్స్ అయిపోయింది, కుక్ అయిపోయిందని చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, పక్క నుండి వదిలేస్తుంది కదా, అంటే శుభ్రంగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. మన మటన్ కర్రీ చక్కగా కుక్ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం మనం. టేస్టీ టేస్టీ సింపుల్గా మటన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రోటీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది.
చపాతీ, రోటీ, బ్రెడ్, రైస్ ఎలా తిన్నా ఇది బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా mutton curry, tasty tasty mutton curry ready.